హలో బిత్తి సత్యారా అండి మాట్లాడేది రవి ముద్రాజ్ సత్య గారు నా పేరు కేశవ రెడ్డి అండి రాష్ట్రీయండి ఏం లేదండి మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్ధం కించపరుతూ హలో బిత్తి సత్య గారు హలో బిత్తి సత్యారా మాట్లాడేది అవునండి నేనేం బిచ్చి రెడ్డి గారు చెప్పండి అదే ఇప్పుడు మీరు కొత్తవి వీడియో తీసి పెట్టారు కదా బహువర్ గిట్ వీడియో బబర్ బగవర్ గీత ఇప్పుడు మీరు అవుతుంది బిల్లు బిల్లు గీత అని పెట్టారు కానీ మీరు ఉన్నప్పటి నుంచి మీరు చానా చేసి ఉంటారంటే మీరు అంటే హిందువులనే చింతపరచనీకనే ఇవన్నీ చేస్తారా మీరు భగవద్ గీత మీరు వేరే ప్లాన్ లో చేసుకుంటూ ఎప్పుడైనా ఫోన్ చేసామే మీకు ఇన్ని చేసిర్రు మీరు ఆ ఎన్నో ఇష్యూలు అంటే మీరు రెగలేవు ఏదో చేతరు కదా ఎప్పుడన్నా కాల్ చేస్తాం మీకు మేము మీరు ఎందుకు పర్వత గీతం కితాబం చేస్తున్నారు మీరు హలో చ వాటిని పరంగా మాట్లాడదు పార్టీ కాదు హలో బాబు ఇది ఒక హిందూ ఆర్గనైజేషన్ నువ్వు పార్టీ అనకిరి ఏ పార్టీ సంబంధం లేదు బాబు అర్థమే దాన్ని కంప్లైంట్ ఇచ్చి చెప్పనా నేను కంప్లైంట్ ఇచ్చినాం ఏమీ నేనే కంప్లైంట్ ఇస్తున్నా పరోపర్ నీ మీద ఉంటది నువ్వు ఇచ్చుకో అని పెద్ద మాట్లాడుకున్నా ఏమో నీకు లీగల్ ఎప్పుడు చెప్పండి నువ్వు చెప్తాం నువ్వు అనుకుంటున్నావు హిందూ అర్థమైందా హిందుకు హిందూ ఆర్గనైజేషన్ నువ్వు హిందువురుస్తున్నావు భౌగా గీతించవు నువ్వు అర్థమైందా ఎవరిని చదవాలి నువ్వు ఎట్లా కించపరుచున్నావు నువ్వు నన్ను అడుగుతున్నావు నువ్వెందుకు అట్లా చేస్తావు ఏమంటే నీకు చెప్పి చేయా అంటున్నా నాకు చెప్పి కాదు హిందూ సమాజాన్ని కించపడతా విధంగా నువ్వు చేయాల్సిన అవసరం లేదు లేదరా నీకు చెప్పి చే అని ఏదో నువ్వు ఎదురు మాట్లాడమే పెళ్లి గీత నువ్వు భగవద్గీతను కించపడతావా నువ్వు భగవద్గీత పెళ్లి గీతాన్ని అని ఎట్లా పెట్టావు నువ్వు నా చెప్పు నువ్వు హిందూ నువ్వు బాగా నాటునావు కదా నేను హిందువులు దాని నువ్వు అంటున్నావు కదా సర్ది నువ్వు ఎట్లా ఎట్లా పెట్టావా చెప్పేంది నా పేరు చేసావీ కదా ఏజెంట్

ఐతే నువ్వు హిందూ సమాజం ఇంత వరకు భగవాద్నీ చేయకు నువ్వు నా దాన్ని డిలేట్ చేయి బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు నువ్వు నువ్వు చూడకపోవని నువ్వు ఎపాట హిందూ సమాజం నువ్వు ఎట్లా బుద్ధి చెప్పండి చెప్తాది బరాబర్ హిందూ సమాజం తోట నీకు చెప్పిస్తా నువ్వు అనుకుంటా చేయకు నువ్వు బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు ఇవన్నీ సినిమా డైరెక్ట్ అవసరం లేదు అర్థం ఏదా అందరికి అందరు అందరికి అందరం అనుకుంటున్నా నువ్వు మాట్లాడండి మాట్లాడవచ్చు అర్థమైందా ఏంటి కేశవ నువ్వు నాకు రవి ముద్రాజ్ రవి ముద్రజ్ నువ్వు ఇంకోసారి దయచేసి హిందువులకి అర్థమైందా హిందూ ధర్మం కోసం పాటు పడతా నువ్వు నువ్వేం పాటు పడతావో ఏం చేస్తావాడు చెప్తా ఇంకా